అందరికీ నమస్కారం. నా పేరు pradeep, deputy tahsildar ని, manubolu మండలం. ఈ యొక్క manubolu మండలం నందు మొత్తం పద్దెనిమిది గ్రామాలకు గాను మొదటి విడతగా రీసర్వే ప్రక్రియ పద్నాలుగు గ్రామాలు పూర్తి అయినది. మనకి ఇంకా మిగిలిన నాలుగు గ్రామాలు ఉన్నవి. ప్రస్తుతానికి pidur గ్రామము మరియు manubolu గ్రామము జరుగుతున్నది. pidur గ్రామం అయితే అన్నీ పూర్తి అయ్యి ఫైనల్ ఆర్ఓఆర్కి ఈరోజు ఈరోజు తేదీన పూర్తి అవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి manubolu గ్రామము అంటే manubolu హెడ్ క్వార్టర్స్ కాబట్టి, పెద్ద విలేజ్ కాబట్టి అది జరుగుతూ ఉన్నది. దీనిలో భాగంగా manubolu గ్రామం నందు ప్రభుత్వ భూమి పన్నెండు వేల పన్నెండు వందల నలభై రెండు ఎకరాల డెబ్బై రెండు సెంట్లు ప్రభుత్వ భూమి ఉన్నది. గ్రామ నత్తం అనగా విలేజ్ సైట్ డెబ్బై మూడు ఎకరాల ముప్పై ఒక్క సెంటు ఉన్నది. మిగిలిన భూమి పట్టా భూమి మూడు వేల ఆరు వందల యాభై ఎకరాల తొంభై పంతొమ్మిది సెంట్లు. మొత్తం కలిపి వెరసి నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఆరు ఎకరాల ఇరవై రెండు సెంట్లు manubolu మండలంలోని manubolu గ్రామం రీసర్వే ఒక ఎయిటీ పర్సెంట్ పూర్తయింది. తదుపరి tahsildar వారి లాగిన్ నందు పూర్తి చేసి పై అధికారుల లాగిన్కు పంపించి దీన్ని కూడా రీసర్వే ప్రక్రియ అంతా కూడా పూర్తయ్యే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.